వృశ్చిక రాశి. వృశ్చిక రాశికి రాసాధిపతి వచ్చి కుజుడు. ఈ యొక్క కుజుడు చూసుకుంటే ఈ యొక్క మనకి శుక్రుడు కానీ చూసుకుంటే వీళ్ళకి ఈ యొక్క సప్తమ వ్యయాధిపతి, సప్తమ వ్యయాధిపతి అయిన ఈ యొక్క శుక్రుడు నక్షత్రంలో గురువు సంచారం చేయడం, గురువు ద్వితీయ పంచమాధిపతి. ఈ ద్వితీయ పంచమాధిపతి వల్ల కాస్త కొంచెం, ఎందుకంటే ఇక్కడ సప్తమ స్థానం అనేటప్పటికీ సమాజము, వ్యాపారము ఇవన్నీ కూడా మనకి స్పౌస్ ఇవన్నీ చెప్పడం అనేది జరుగుతుంది కాబట్టి ఈ స్థానంలో చేస్తున్నాడు కాబట్టి కొంచెం ఈయనకి చిన్న చిన్న భాగస్వామి విషయాల్లో చిన్న చిన్న మనస్పర్ధలు, గొడవలు, అందులో వీళ్ళకి అర్ధాష్టమ శని కూడా నడుస్తోంది కాబట్టి కొంత చిన్న చిన్న సమస్యలు అనేవి మాత్రం వీళ్ళకి ఉంటాయి. ఇంటికి దూరంగా ప్రయాణాలు చేయడం, వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా కావచ్చు, ఏ రకంగానైనా ప్రయాణాలు ఉండడం, స్థానచలనాలు, లేకపోతే ఏదో ఒక రకంగా మార్పులు, ఏదో ఒక నెల రోజులు రెండు నెలల కోసమైనా కాస్త సంసారానికి కొద్దిగా అంటే ఇంట్లో పిల్లలకి భార్యకి కొద్దిగా దూరంగా ఉండడము, ఇలాంటివన్నీ కూడా చోటు చేసుకుంటాయి. అలాగే ఆరోగ్య విషయాల్లో కాస్త జాగ్రత్త వహిస్తూ ఉండాలి. ముఖ్యంగా ఇక్కడ సప్తమ ఇక్కడ ఏదైతే సప్తమాధిపతికి సంబంధించిన దాంట్లో అంటే ఈయన నక్షత్రం దాంట్లో ఈయన సంచారం చేస్తున్నాడు కాబట్టి ఆరోగ్య విషయాల్లో వాటిల్లో కాస్త జాగ్రత్త వహించుకుంటే సరిపోతుంది. అలాగే ముఖ్యంగా ఇక్కడ ఈ యొక్క ఏదైతే ఈ యొక్క గురువు ఈ యొక్క గురువు యొక్క సంచారం ఉందో కాస్త ఎవరైనా గురువులు కానీ ఉపాధ్యాయులు కానీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి వీళ్ళందరికీ కూడా కాస్త అనుకూలంగా ఉండడం అనేది ఉంటుంది. అలాగే స్త్రీలు మాత్రం ఆరోగ్య విషయాల్లో తప్పకుండా జాగ్రత్త అనేది వహించాలి. అలాగే ఎక్కడైనా కొత్తగా వ్యాపారాలు పెడుతున్నా లేకపోతే పెట్టుబడులు పెడుతున్నా, ఎందుకంటే ఇక్కడ మీ ఆలోచనలు బట్టే మీ యొక్క నడవడిక, మీకు ధనము అనేవి కూడా రావడం అనేది జరుగుతుంది. అందులో గురువు ఉన్న స్థానం కూడా షష్టమ స్థానం కాబట్టి కాస్త ఇబ్బంది పడే స్థానం కాబట్టి ఇలాంటి స్థానంలో గురువు ఉన్నప్పుడు సహజంగా ఖర్చులు అధికంగా ఉండడం, వ్యయం ఎక్కువగా అవ్వడం, అప్పులు అవ్వడం ఇలాంటివి ఉంటాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్త వహిస్తూ ఉండండి. అర్ధాష్టమ శని యొక్క ప్రభావం వల్ల తల్లి ఆరోగ్య విషయాల్లో కావచ్చు, వాహన విషయాల్లో, వాహనాన్ని నడిపేటప్పుడు కావచ్చు, వెళ్ళేటప్పుడు కావచ్చు, ఇలాంటి విషయాల్లో కాస్త తగు జాగ్రత్తలు తీసుకుంటే వీళ్ళకి సరిపోతుంది. అలాగే ఈ యొక్క గురువు ఏదైతే ఫిబ్రవరి మూడు నుండి ఏప్రిల్ పదిహేడో తారీఖు వరకు ఈ యొక్క శుక్ర నక్షత్రంలో సంచరిస్తున్నప్పుడు వీళ్ళకి సామాన్యంగానే ఉండడం అనేది జరుగుతోంది. అయితే వీళ్ళ శుభ ఫలితాలకి మాత్రం తప్పకుండా వీళ్ళకి దైవారాధన, దైవబలం అనేది చాలా అవసరం. కాబట్టి వీళ్ళు ప్రతి నిత్యము కూడా గురువు యొక్క ఆరాధన అంటే ఈ యొక్క దత్తాత్రేయుల వారి యొక్క ఆరాధన, అలాగే ప్రతిరోజు కూడా గుళ్ళోకి తప్పనిసరిగా వెళ్ళి గోమాత దర్శనం చేసుకురావడం, గో ప్రదక్షిణ చేసుకోవడం, అలాగే ఇంట్లో పొద్దున్న సాయంకాలం రెండు పూట్ల కూడా కుదిరితే ఆవునేత్తో, లేకపోతే కనీసం సంధ్యా సమయంలోనైనా సరే ఆవునేత్తో దీపారాధన చేయడం ద్వారా వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందుతారు. అలాగే కుదిరితే ప్రతి శుక్రవారము కూడా గోవుకి ఈ సమయంలో బొబ్బర్లు పెట్టడం ద్వారా కాస్త ఆర్థిక పరిస్థితి మెరుగుపడడం అనేది జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.